Hi friends, welcome back to vimala's vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియో మీకోసం అండి. మీ హెయిర్ ఊడిపోకుండా స్ట్రాంగ్గా థిక్గా ఉండడం కోసం మంచి సిరం అండి, అదే మందార పూల సిరం అండి. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మందార పూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ ఫ్రెష్ మందార పూలను ఈ గ్రీన్ కలర్ తొడిమ మనకు అవసరం లేదండి. ఈ గ్రీన్ కలర్ తొడిమను మనం తీసేసేయాలి. మనకి కావాల్సింది ఓన్లీ మందార పూలు మాత్రమేనండి. ఇప్పుడు ఈ మందార పూలను మనము తొడిమలన్నీ తీసేసి ఒక 2 టైమ్స్ నీట్గా కడిగేసేయండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి, ఇది మన హెయిర్కి వాడేది కాబట్టి నీట్గా కడిగేసి ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలోకి ఈ కడిగి పెట్టుకున్న మందార పూలను మనము యాడ్ చేసుకుందాము. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్పై ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని వీటిని కొంచెం ఉడకనివ్వాలండి మందార పూలని. మందార పూలలో, మందార ఆకుల్లో కూడా అండి చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. మన జుట్టు ఊడిపోవడాన్ని ఇట్టే ఆపేస్తాయండి, స్ట్రాంగ్గా ఉండేలా కూడా చేస్తాయి, అంత బాగా పనిచేస్తాయండి. నేను దీన్ని 1 మంత్ నుండి కూడా వాడుతున్నాను. ఈ విధంగా మనము అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక 3 ఇంచెస్ నేను ఆలోవెరా కట్ చేసి తీసుకున్నాను మా పెరట్లోది. ఇప్పుడు ఈ ఆలోవెరాని కూడా మనం సైడ్స్ ముళ్ళులా ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా కూడా చక్కగా ఈ విధంగా కట్ చేసుకోండి. మనకి పైన తొక్కతో అయితే పని లేదండి, లోపల ఉన్న ఆ పల్ప్ అనేది మనకి కావాలి. ఆ గుజ్జు వరకు మనము నీట్గా తీసుకుందాము. ఈ ఆలోవెరా కూడా మన జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, చుండ్రును కూడా తగ్గిస్తుందండి, కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది, జుట్టు అయితే మంచి షైనీగా ఉండేలా చేస్తుంది. మీరు కుంకుడుకాయల్లో కూడా ఇలా ఆలోవెరా, మందార పూలు, మందార ఆకులు కూడా యాడ్ చేసుకొని తలస్నానం చేసి చూడండి, జుట్టు చాలా స్మూత్గా ఉంటుంది. డైరెక్ట్ కుంకుడుకాయలతో అయితే మీకు జుట్టు డ్రైగా అనిపిస్తుంది, కానీ ఈ విధంగా యాడ్ చేసుకొని కనుక మనం తలస్నానం చేస్తే జుట్టు చాలా మెత్తగా షైనీగా ఉంటుంది. ఇలా మనకు కావాల్సినంత ఆలోవెరా పల్ప్ని తీసుకుందాము. చూడండి, మనం తీసుకున్న మందార పూలు చక్కగా ఉడికిపోయాయి. ఎంత థిక్ గ్రేప్ జ్యూస్ కలర్లో ఉంది కదండి. ఇలా రావాలన్నమాట, దానిలో సారం అంతా వచ్చేసింది.
ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం దాన్ని చల్లారనిద్దాము. మరీ చల్లారాల్సిన అవసరం లేదండి. కొంచెం గోరువెచ్చగా అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాము. ఈ మందార పువ్వులు అలోవెరాతో మన జుట్టు సమస్య నుండి కూడా ఇంక మనం చెక్ పెట్టేయవచ్చండి. అంతేకాకుండా జుట్టు ఊడిపోయి ఫోర్ హెడ్ కూడా కనబడుతూ ఉంటుంది కొంతమందికి, కొంచెం బట్టతల్లాగా. అలాంటి వాళ్ళు కూడా ఇంకా బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ సిరంతో మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా బాయ్ బాయ్ చెప్పేయచ్చు. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి మనము తీసి పెట్టుకున్న అలోవెరా పల్ప్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదైతే నేను 1 మంత్ వాడానండి. నాకు హెయిర్ ఫాల్ బాగా అయిపోయి జుట్టంతా బాగా పలచబడిపోయింది. ఆ టైంలో నాకు మా నానమ్మ చెప్పారనమాట, ఈ విధంగా ఇంట్లో ఉన్నది కదా చక్కగా తీసి వాడు, అవి ఇవి కొని వాడకుండా షాప్స్లోవి, ఇవి న్యాచురల్, నీకు బాగా పనిచేస్తుందని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా 1 మంత్ మాత్రమే వాడానండి. వీక్లీ 3-4 టైమ్స్ కూడా యూజ్ చేశాను అనమాట. ఎందుకంటే జుట్టు అంటే మనకి ఎంత ప్రాణమో ఆడవాళ్ళకి అందరికీ తెలుసు కదండి. ఇది వాడిన 1 మంత్కే నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. నా జుట్టు అసలు ఊడిపోవడం అనేది స్టాప్ అయిపోయింది. hair growth కూడా బాగా పెరిగిందండి. ఈ అలోవెరాని కూడా ఈ మందారం పేస్ట్లో మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఇలా బౌల్లో వేసుకొని స్టవ్ పై పెట్టి ఒక 5 మినిట్స్ బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి మనం వడకట్టుకుందామండి. వడకట్టుకోకుండా అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు, కానీ వడకట్టుకుంటే ఏంటంటే మనకి జుట్టుకి తొక్కల్లా ఏమీ ఉండకుండా చక్కగా సిరంలాగా మనకు ఉంటుంది, ఈజీగా మనకి కుదుళ్ళకు కూడా పడుతుంది. అందుకని నేనైతే వడకడుతున్నాను. ఈ విధంగా మొత్తం వడకట్టేసి చక్కగా ఈ పిప్పిని మీరు జుట్టుకి పట్టించేసుకోవచ్చు, పడేయాల్సిన అవసరం కూడా లేదండి, బాగా పనిచేస్తుంది. దీన్ని మనం ఏదైనా ఒక గాజు బౌల్లోనికి, గాజు సీసాలు ఉంటాయి కదా, అలాంటి సీసాల్లోకి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ నుండి 10 డేస్ వరకు కూడా పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటుందండి.
ఇలా మీరు 10 డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఈ సిరమ్ని మీరు వీక్లీ 2 to 3 times అయినా అప్లై చేసుకొని 2 అవర్స్ అయినా కనీసం ఉంచుకొని మైల్డ్ షాంపూతో తల స్నానం చేసేయండి. గుడ్ రిజల్ట్ ఉంటుంది. మీ హెయిర్ ఫాల్ తగ్గి థిక్ అండ్ లాంగ్ హెయిర్ మీ సొంతం అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నన్ను అడగండి, నేను తప్పకుండా పెడతాను. Thanks for watching. Bye.